Hi, welcome back to our channel Jyothihari channel. ఈరోజు వచ్చేసి ఇది శనివారం రోజు వేసుకునే ముగ్గు అనమాట. సింపుల్గా ఉంటుందండి ముగ్గు కూడా, ఐదు చుక్కలతోటి వేసుకోవచ్చు. ఇంకా ఈ ముగ్గు అయితే నేను ప్రతి శనివారం వేస్తాను. ఇంకా ఈ ముగ్గులోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అనమాట. ఇంకా చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళు అయితే చిన్న చిన్న ముగ్గులు ఇట్లా వేసుకోవచ్చు. వీటిల్నే ఇంకొంచెం పెద్దగా పెద్ద ముగ్గులాగా కూడా వేసుకోవచ్చు అనమాట. వీటికి ఇంకా ఫినిషింగ్ ఇస్తే బాగుంటుందండి ముగ్గు కూడా. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇట్లాంటి ముగ్గులు వేస్తున్నారా కామెంట్ చేయండి. ఇంకా ఇవి సైడ్లు వెలుతులు లేకుండా ఉండటానికి కొంచెం నిండుగా కనిపించడానికని ఇట్లా వేశాను. ఎలాగుందండి ఈ ముగ్గు, బాగుందా? ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదేనండి. మీరు కూడా చిన్న ముగ్గులు ఇట్లా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వేరే డిజైన్ అనమాట. ఇంకా ఇది ఆదివారం రోజు అట్లాగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా వేసుకోవచ్చు ఈ ముగ్గు కూడా.
ఇంకా సైడ్లను కూడా డిజైన్ ఇట్లా వేసుకోవచ్చు. ఇవి ధనుర్మాసంలో కాకుండా విడిగా వేసుకునే ముగ్గు అనమాట. అయితే నా ముగ్గులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లాంటి ముగ్గులు వేస్తారా? ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ వేరే ముగ్గు వేసి చూపిస్తాను.